పాపం ఎక్కడ విస్తరిస్తే అక్కడ దేవుని కృప అపరిమితంగా ఉంటుంది. కొంతమంది తాగుబోతులు ఇంట్లోనే తెచ్చుకొని తాగుతుంటారు. క్వార్టర్ సీసా తెచ్చుకొని పైన కింద ఇట్లా కొట్టి తీసి చుట్టాలు బంధువులు వస్తే కూడా ఇంట్లో పెట్టి తాగబెడుతుంటారండి వాళ్ళకు. మరి ఎందుకు జ్ఞానం లేదో నాకు అర్థం కాదు. కానీ ఇంట్లో ఇంట్లో తాగబెడుతుంటారు. ప్రార్థన చేసుకునే ఇల్లు అదే, మళ్ళా ప్రార్థన కుటుంబ ప్రార్థన జరిగించే ఇల్లు అదే, ఇంకా మందు తాగే ఇల్లు కూడా అదే. ఇంకా దేవుని కృప నిలబడుతుందా అండి? హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నీ దేవుడి సన్నిధిలో ఏడు. అలాంటి వాళ్ళు నీ ఇంటిలో ఉంటే ప్రభు సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి కన్నీళ్ళు విడువు. ప్రభు మారుస్తాడు అలాంటి వాళ్ళని. ఆమెన్, ఆమెన్, ఆమెన్.